జూనియర్ లీడర్ని కొడితే సమ్మె ఎలా ఆగుతుంది అని మిత్ర, జయదేవ్ ఇద్దరు లక్ష్మిని నిలదీస్తూ ఉంటారు. ఏమండి, రేపు సమ్మె ఆగుతుంది, నేను చెప్తున్నాను కదా అని లక్ష్మి చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. రేపు నీ చెల్లెలి సమస్య కూడా ఉంది ఉందమ్మా అని జయదేవ్ గుర్తు చేస్తూ ఉంటే, అవును మామయ్య, రెండు సమస్యలు తీరుతాయి, నేను చెప్తున్నాను కదా అని లక్ష్మి మాట ఇస్తుంది. కాబట్టి మీరేమీ కంగారు పడకండి అని లక్ష్మి చెప్పడంతో, అలాగే లక్ష్మి, నీపై నమ్మకంతో నేనేమీ టెన్షన్ పడనులే అని మిత్ర కూడా చెప్తాడు. మిత్ర, జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే మనీషా కూడా వెళ్తూ ఉంటుంది. ఏయ్ ఆగు అని లక్ష్మి పిలవడంతో, ఏయ్ ఏ ఏంటి అని మనీషా ప్రశ్నిస్తూ ఉంటుంది. రేపు సమ్మె ఆగుతుందని చెప్తున్నాను కదా, నీకు నమ్మకం రావటం లేదు కదా, రేపు ఊహించని షాక్ నీకు నేను ఇవ్వబోతున్నాను, రెడీగా ఉండు అని లక్ష్మి మనీషాకి వార్నింగ్ ఇవ్వటంతో, ఏంటి ఈ లక్ష్మి ఊహించని షాక్ ఏమిస్తుంది, ఇంత కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడగలుగుతుంది, ఏం చేస్తుంది అసలు అని మనీషా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. తెల్లవారగానే దేవయాని హాల్లోకి వచ్చి మెట్ల మీద నుంచి ఏదో చాలా షాకింగ్గా చూస్తూ మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి మనీషా దగ్గరికి వెళ్ళి, మనీషా అర్జెంటుగా ఇలా రా, నీకు ఒకటి చూపించాలి అని మెట్ల దగ్గరికి తీసుకువచ్చి ఏదో చూపిస్తూ ఉంటుంది. మనీషా కూడా నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది.